హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel.
మా మిన్ను ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుందని మా తమ్ముడు అయితే ఏమేమి పంపించాడో చూడండి తన కోసం.
మా తమ్ముడు ముంబైలో వర్క్ చేస్తాడండి. అక్కడ నుంచి తన కోసం అయితే వాళ్ళ ఫ్రెండ్ ఖమ్మం వస్తుంటే తనకు తనతో పాటు అయితే పంపించాడు.
మా తమ్ముడికి మా మిన్ను అంటే చాలా ఇష్టం అండి. అలాగే మా మిన్నుకు కూడా వాళ్ళ మామయ్య అంటే చాలానే ఇష్టము. మా మిన్ను చూసారా ఎంత ఆరాటంగా ఓపెన్ చేస్తుందో. ఆ బ్యాగ్తో సహా లోపల ఉన్నాయన్నీ తన కోసమే పంపించాడు. ఆల్రెడీ మా మిన్ను స్కూల్ నుంచి రాకముందే దాంట్లో ఉన్నవన్నీ సగం మొత్తం నేను దాచేశాను. మొత్తం ఒకేసారి చూస్తే అన్నీ ఒకేసారి ఖతం చేస్తుంది. చాక్లెట్స్ లాంటివి కనిపించినాయి అంటే మాత్రం అన్నీ తిని వదిలి తినేదాకా వదిలిపెట్టదు. అందుకే నేనైతే ముందే కొన్ని దాచేసాను. ఒకటి రెండే దాంట్లో ఉంచేసి ట్యాబ్, ఫోన్ లాంటివి అయితే లోపల ఉంచాను. బొమ్మలు లాంటివి కూడా చాలా పంపించాడు. అన్నీ చూడండి, అన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి బయట పెడుతుంది. వాడు ఎప్పుడు వచ్చినా కానీ తన కోసం బొమ్మలు తేకుండా మాత్రం అస్సలు రాడు. బొమ్మలు, చాక్లెట్స్ లాంటివి అయితే చాలా తీసుకొస్తాడు. అసలు చూసారా, మేడం ఆల్రెడీ ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేసేసింది. అందుకే నేను ముందు జాగ్రత్తగా అన్నీ అయితే దాచేసాను. లేకపోతే ఆ రోజే మొత్తం తినేసి జలుబు అయితే తెచ్చేసుకుంటుంది. ఇవైతే ఒకటి రెండు తిన్నా సర్లే పర్లేదు లేని అయితే ఉంచాను. మా తమ్ముడు పంపించినవి మొత్తం ఇవ్వండి. మొత్తం ఇవన్నీ బ్యాగ్లో ఇలా ప్యాక్ చేసి అయితే పంపించాడు.